హలో హాయ్ ఎవ్రీవన్ అండి. మారుతి సాహితీ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం అండి. అంతా బాగున్నారా అండి? మేమంతా బాగున్నామండి. పరుగు పరుగు నావెల్ను మనందరము ఎంతో శ్రద్ధగా చూసి మొత్తం అయిపోయే వరకు ఏం జరిగిందో విని సంతోషించాం కదండి. అది రాసినటువంటి మల్లిక్ గారే, పరుగు పరుగు నావెల్ని రాసినటువంటి మన్ మల్లిక్ గారే సిల్లీ ఫెలో అనే నావెల్ రాశారండి. ఈరోజు నుండి టూ డేస్ తర్వాత అన్నాను కదండి, అలాగే ఈరోజు నుండి అప్లో అప్లోడ్ చేస్తున్నానండి. సిల్లీ ఫెలో నావెల్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది, వినండి. అందరూ హాయిగా రిలాక్స్గా అండి. మీ అందరి మొహాలలో నవ్వులు చిరునవ్వులు ఎప్పుడు వెళ్ళి విరియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మొదలెడుతున్నానండి. సిల్లీ ఫెలో మల్లిక్ గారి రచన. సమయం సాయంత్రం నాలుగు గంటలు. అదొక గవర్నమెంట్ ఆఫీసు. గవర్నమెంట్ ఆఫీసు ఎలా ఉంటుందో ఆ ఆఫీసు కూడా ఎంచక్కా అలాగే ఉంది. కారిడార్స్లో గోడల మీద కిళ్ళీ భూముల డిజైన్లతో, అక్కడక్కడ ఉన్న టాయిలెట్స్ వాసనలతో, పెయింట్ పోయిన అలమారాలతో, కాళ్ళు ఊగే టేబుల్స్తో, ఆ టేబుల్స్ మీద నలిగిన కాగితాలున్న దుమ్ము కొట్టుకుపోయిన ఫైల్స్తో, సీట్లలో ఏ ఎక్స్ప్రెషన్ లేని మొహాలేసుకొని కూర్చున్న స్టాఫ్తో కళకళలాడుతూ ఉంది ఆ ఆఫీసు. బుచ్చిబాబు ఓసారి గోడ గడియారం వంక చూసి బుస్సున నిట్టూర్చాడు. ఆ తర్వాత తన సీట్లో అసహనంగా కూర్చున్నాడు. అలా కూర్చొని కదులుతూ ఉన్నాడు. అతని పక్క సీట్లోని వెంకట్ బుచ్చిబాబు వంక చూశాడు. ఏం పనెక్కువుందా అని అడిగాడు వెంకట్. బుచ్చిబాబు తల అడ్డంగా ఊపాడు. సిల్లి, పనెక్కువ ఉంటే నేనేమైనా భయపడతానా అని సమాధానం చెప్పి ఫైల్లో తలదూర్చాడు. ఓ నిమిషం గడిచింది. మరోసారి గోడ గడియారం వంక చూసి బుస్సున నిట్టూర్చాడు బుచ్చిబాబు. నాలుగు క్షణాలు గ్యాపిచ్చి చుపుక్ అని నోటితో శబ్దం చేశాడు. చుపుక్ అంటే అంటాం కదండి, అది అన్నమాట అని శబ్దం చేశాడు. మరో ఎనిమిది క్షణాలు గ్యాపిచ్చి తల అడ్డంగా ఊపాడు. అంటే ఇవన్నీ ఏంది, మన విసుగు అసహనానికి సూచనలు. వేరే చెప్పకుండా మన హావభావాలతోని ఎదుటి వాళ్ళు గ్రహించగలరు. అతన్ని గమనిస్తున్న వెంకట్ ఊరికే ఉండలేకపోయాడు. ఏ క్యా హాల్ బన్ రహా హై తూనే, ఏ క్యా హాల్ బన్ రఖా హై తూనే, ఏంటి నీ బాధ, పనెక్కువ లేదంటావు, మరెందుకు అంతగా హైరానా పడుతున్నావు అని అడిగాడు. అంటే నాకు ఇంటికి త్వరగా వెళ్ళే పనుంది నసిగాడు బుచ్చిబాబు. అలాగైతే ఊరికే హైరానా పడ్డం ఎందుకు, బాస్ని పర్మిషన్ అడిగి ఇంటికి వెళ్ళిపోవచ్చుగా ఉచిత సలహా ఇచ్చాడు వెంకట్. ఏమో బాబు, అర్థం కాని తిట్లు సిల్లీగా తిడతాడేమోనని నా భయం అన్నాడు బుచ్చిబాబు. ఎందుకు తిడతాడు? అయినా మనమేమైనా ఎప్పుడూ పర్మిషన్లు అడుగుతున్నామా? ఎప్పుడో అవసరమైనప్పుడు మాత్రమే అడుగుతాం కదా. మరేం పర్వాలేదు, వెళ్ళి అడుగు అని వెంకటు బుచ్చిబాబుకి ధైర్యం చెప్పాడు. పర్మిషన్ కోసం మనం చెప్పే కారణాలు మనకి రీజనబుల్గానే ఉంటాయి, కానీ బాస్కు మాత్రం అవి సిల్లీగా ఉంటాయి. అదే కదా బాధ అంటూ సీట్లోంచి లేచి భారమైన గుండెతో మేనేజర్ ఏకాంబరం క్యాబిన్లోకి అడుగుపెట్టాడు బుచ్చిబాబు. ఏకాంబరం ఫైళ్లలోకి తీవ్రంగా చూస్తున్నాడు. బుచ్చిబాబు మెల్లగా దగ్గాడు, అంటే నేను వచ్చింది తెలుసుకోండి అని. ఏకాంబరం తలెత్తి చూడలేదు. బుచ్చిబాబు మరి కాస్త గట్టిగా దగ్గాడు. ఏకాంబరం తలెత్తి చూశాడు. నువ్వా? ఒకటే దగ్గులు వినిపిస్తుంటే నా క్యాబిన్లోకి ఎవరో క్షయరోగి అంటే టీబీ వచ్చినవాడు వచ్చాడేమో అని అనుకున్నాను బుచ్చిబాబు ఒక సీరియస్గా చూస్తూ. అంటే మీరు నన్ను చూడలేదనే నసిగాడు బు బుచ్చిబాబు బుర్ర గోక్కుంటూ. అందుకని అంత ఘోరంగా దగ్గాల మరీను? సారని పిలవచ్చుగా, ఏంటి విషయం? కళ్ళెగిర వేశాడు ఏకాంబరం. అంటే అది మరేమో బుచ్చిబాబు సందేహిస్తూ చెప్పేలోగా టైపిస్ట్ లత హడావిడిగా ఏకాంబరం క్యాబిన్లోకి వచ్చింది. ఏమ్మా, ఆ అర్జెంట్ లెటరు టైప్ చేశావా? ఆమెని అడిగాడు ఏకాంబరం. చేశానండి. లత తన చేతిలోని లెటర్ లెటర్ని ఏకాంబరం చేతికి అందించింది. లెటర్ ఆశాంతం చదివిన ఏకాంబరం లత వంక చూసి కిల్లారి కిత్తి అన్నాడు. వెంటనే లత కిలకిలా నవ్వి మెలికలు తిరిగిపోతూ thank you sir అంది. థ్యాంక్సా? ఎందుకు? ఎందుకేంటి సార్, లెటరు తప్పులు లేకుండా టైప్ చేశానని నన్ను కిల్లారి కిత్తి అని మెచ్చుకున్నారుగా సార్ అమాయకంగా అంది. అది మెచ్చుకోవడం కాదు, కిల్లారి కిత్తి అంటే తిట్టు. నువ్వు లెటర్ నిండా తప్పులు కొట్టావు, దీన్ని మళ్ళీ టైప్ చేయి అంటూ లెటర్ని లత ముందుకి విసిరాడు ఏకాంబరం. లత ఆ లెటర్ అందుకొని రెండడుగులు గుమ్మం వైపు వేసి మళ్ళీ వెనక్కి తిరిగి మేనేజర్ ఏకాంబరం వైపు చూసింది. సార్, కిల్లారి కిత్తి అంటే ఏంటి సార్? భయం భయంగా అడిగింది లత. వద్దులేమ్మా, అర్థాలు అడక్కు, అది భయంకరమైన తిట్టు అన్నాడు ఏకాంబరం. పర్వాలేదు సార్, నేను తట్టుకుంటాను, మొదలు చెప్పండి సార్, భయం భయంగా ఉంది, చెప్పండి. మీరు దాని అర్థం చెప్పకపోతే రాత్రికి నాకు నిద్ర పట్టదు. రాత్రంతా నిద్ర లేకపోతే నేను ఆఫీసుకు రాలేను సార్, భయం భయంగా ఉంటుంది. దాని అర్థం చెప్పండి సార్, లేకుంటే నేను సెలవు అడగాల్సి వస్తుంది అంది. అమ్మో సెలవా? వీల్లేదు, నీ కర్మ, చెప్తా ఇలా రా అంటూ దగ్గరికి పిలిచాడు ఏకాంబరం. లత బెదురు బెదురుగా ఏకాంబరం దగ్గరికి వెళ్ళింది. నీ చెవి ఇటు పారై అన్నాడు ఏకాంబరం. లత ముందుకు వంగింది. కిల్లారి కిత్తి అంటే అంటూ చెవిలో గుసగుసలాడి చెప్పాడు ఏకాంబరం లతకి. అతను చెప్పగానే లత మొహం కత్తి వాటికి నెత్తురు చుక్క లేకుండా పాలిపోయింది. క్షణాల్లో ఆమెకి దుఃఖం పొంగుకొచ్చింది. నోట్లో చీర కొంగు దోపుకొని క్యాబిన్లోంచి బయటకి రివ్వుమని పరుగు తీసింది. బుచ్చిబాబు హతాశుడయ్యాడు. లతకు అంత దుఃఖం తెప్పించిన ఈ కిల్లారి కిత్తి అర్థం ఏమై ఉంటుంది అని అనుకున్నాడు. ఏంటి ఏంటి ఏమై ఉండొచ్చు ఏమై ఉండొచ్చు అని ఆలోచించసాగాడు. సస్పెన్స్ భరించలేక మెల్లగా భయపడుతూనే ఏకాంబరాన్ని అడిగేశాడు బుచ్చిబాబు. కిల్లారి కిత్తి అంటే ఏంటి సార్ అని అడిగాడు. అది నువ్వడగకూడదు, నేను చెప్పకూడదు. అయినా వేరే వాళ్ళ విషయాల్లో తలదూరుస్తావే, ముందు నీ విషయం నువ్వు చూసుకో, టింగాల టిస్కి అన్నాడు ఏకాంబరం సీరియస్గా. అంటే ఏంటి సార్ అన్నాడు. అర్థాలు అడక్కు, చెప్తే ఇక్కడ పొర్లి పొర్లి ఏడుస్తావు, ఆఫీస్ అట్మాస్ఫియర్ పాడైపోతుంది. అంతలో హెడ్ క్లర్క్ సదాశివం లోపలికొచ్చి ఓ ఫైల్ తెచ్చి ఏకాంబరం ముందు పెట్టాడు. ఫైల్ మీద నోటింగ్ చదివిన ఏకాంబరం సదాశివంతో డింగాల డిప్పి అన్నాడు. ఏంటి సార్, నేను రాసిన నేను రాసిన నోటింగు బాగాలేదా? భయం భయంగా అడిగాడు సదాశివం. ఏకాంబరం పకపకా నవ్వాడు. బాగుందయ్యా బాబు, బ్రహ్మాండంగా రాశావు, అందుకనే డింగాల డిప్పి అని నిన్ను పొగిడాను అన్నాడు కులాసాగా కాళ్ళు ఊగిస్తూ. డింగాల డిప్పి అంటే ఏంటి సార్? సంతోషంగా అడిగాడు సదాశివం. అర్థాలడకు, వెళ్ళి నీ పని చూసుకో అంతలోనే సీరియస్ మొహం పెడుతూ అన్నాడు ఏకాంబరం. మేనేజర్ అర్థం కాని పదమైనా తనని డింగాల డిప్పి అని పొగిడినందుకు సంతోషంగా క్యాబిన్ బయటికి వెళ్ళిపోయాడు సదాశివం. ఏకాంబరం బుచ్చిబాబు వంకకి తిరిగాడు. ఇందాకటి నుండి చూస్తున్నా, అసలు నువ్వు ఎందుకొచ్చావో చెప్పవేం అడిగాడు. అంటే నేను ఇందాకే చెప్దామని అనుకున్నాను, కానీ ఇంతలోనే మీరు వాళ్ళని విచిత్రమైన తిట్లతో పొగడ్తలతో ముంచెత్తుతుంటే సిల్లీగా వింటూ ఉన్నా సార్ అన్నాడు బుచ్చిబాబు వినయంగా. సరే, ఏం పని మీద వచ్చావో ఇప్పటికైనా చెప్పు, నాకు త్వరగా వెళ్ళటానికి పర్మిషన్ కావాలి సార్. వీల్లేదు, వీల్లేదంటే వీల్లేదు అంతే సార్. మా నాయనమ్మకి ఒంట్లో బాగోలేదు సార్, ఆమెని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి దీనంగా మొహం పెట్టి అడిగాడు బుచ్చిబాబు. నిజమేనా? అనుమానంగా చూస్తూ ప్రశ్నించాడు ఏకాంబరం. నిజమే సార్, మా నాయనమ్మ మీద ఒట్టు, మా నాయనమ్మ అంటే నాకు చాలా ఇష్టం సార్. నే చెప్పేది అబద్ధమైతే మా నాయనమ్మ మీద ఒట్టు పెడతానా సార్ సిల్లీగా బుచ్చిబాబు గొంతు జీరబోయింది. సరే సరే నువ్వెళ్ళు, కానీ ఎప్పుడైనా అర్జెంటు పని ఉన్నప్పుడు కాస్త ఆలస్యంగా ఆఫీసులో కూర్చోమంటే అప్పుడు మొహం ఇబ్బందిగా పెట్టకుండా పనులన్నీ చేసి వెళ్ళిపోవాలి, సరేనా అన్నాడు. అలాగే సార్ అంటూ బుచ్చిబాబు అక్కడే నిలబడ్డాడు. ఇంకా ఉన్నామే, పర్మిషన్ ఇచ్చానుగా అడిగాడు ఏకాంబరం. చిన్న డౌట్ సార్, మీకు కోపం వస్తే కిల్లారి కిత్తి, టింగాల టిస్కి లాంటి విచిత్రమైన పేర్లతో ఎందుకు తిడతారు సార్? మామూలుగానే అందరికీ అర్థమయ్యే భాషలోనే తిట్టొచ్చు కదా సార్. అలా తిడితే ఆఫీసు స్టాఫ్ మొత్తం నా చెముడాలు ఊడదీస్తారు. అర్థం కాని భాషలో తిడితే నేను సేఫ్, అందుకోసం నా భాషలో నేను తిడతాను. పోనీ పొగడ్తలైనా అర్థమయ్యే భాషలో పొగడొచ్చు కదా సార్, విని మేము సంతోషిస్తాం కదా, ఆ పదాలకు అర్థాలు తెలిసైనా. అవి కూడా మాకు అర్థం భాష అర్థం కాని భాషలోనే పొగుడుతారేం సార్ అని అడిగాడు బుచ్చిబాబు. అర్థమయ్యే భాషలో పొగిడితే అమ్మా నేనింతటి వాడినా అనుకొని కళ్ళు నెత్తి మీదకి వచ్చేస్తాయి. అలా కళ్ళు నెత్తి మీదకి వచ్చేస్తే తర్వాత సరిగా పని చెయ్యరు, డస్కుడమాల్ నాయాళ్ళు అంటే ఏంటని అడక్కు అన్నట్టు మీ నాయనమ్మకు ఒంట్లో బాగాలేదని తీరుబడిగా ముచ్చట్లేస్తున్నావే నాతో. బుచ్చిబాబు నాలుక కరుచుకున్నాడు. సారీ సారీ, నేనిక వస్తాను సార్. ఊ గంభీరంగా బుర్రకాయ ఊగించాడు ఏకాంబరం. బుచ్చిబాబు క్యాబిన్లోంచి బయటికి వచ్చ బుచ్చిబాబు ఏకాంబరం క్యాబిన్లోంచి బయటికి వచ్చేశాడు. అక్కడ హాల్లో ఇందాక ఏకాంబరం చేత కిల్లారి కిత్తి అని తిట్టి తిట్లు తిట్టించుకున్న లత వెక్కి వెక్కి ఏడుస్తుండడం, నలుగురు ఐదుగురు స్టాఫ్ మెంబర్లు ఆమెను ఊరడించడానికి ప్రయత్నించడం బుచ్చిబాబుకి కనిపించింది. ఇదండి ఈరోజు మొదటి భాగం సిల్లీ ఫెలోలో. ఈ భాగం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనందరం ఆనందంగా, ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. పరుగో పరుగు నావెల్లో ఎట్లా కామెడీ ఉందో దీంట్లో కూడా అంతే కామెడీగా ఉంటుందండి. చాలా బాగుంటుంది, మంచిగా వినండి, అందరూ హాయిగా నవ్వుకోండి. మీరందరూ సుఖంగా, సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకునే మీ మారుతి సాహిత్య ఛానల్ అండి. ఉంటానండి.